హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది rvv tech in telugu. Friends, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏమిటంటే ఎయిర్టెల్ అయితే ఒక అదిరిపోయే ఫీచర్ అయితే తీసుకురానుంది. ఈ మధ్యకాలంలో మనకి స్పామ్ మెసేజ్లు అలాగే spam calls కూడా బాగా ఎక్కువగా వచ్చి మనకి చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది. ఈ spam calls అలాగే స్పామ్ మెసేజ్ల వల్ల కూడా మనకి బ్యాంక్ అకౌంట్లో అమౌంట్లు కూడా చాలా మందికి పోని వీటిని అరికట్టడానికి ఇండియాలో ఫస్ట్ టైం అయితే ఎయిర్టెల్ అయితే ఓ ఏఐ టూల్ని ఉపయోగించి అయితే ఒక ఫీచర్ అయితే తీసుకురానుంది. ఆల్రెడీ అందుబాటులోకి అయితే వచ్చింది. ఇరవై ఆరో తారీఖు నుంచి అయితే అందుబాటులో ఉంది ఈ ఫీచర్ అయితే. ఈ ఫీచర్ ఎలా పనిచేస్తుందంటే మనకి స్పామ్ మెసేజ్లు కానీ అలాగే spam calls వస్తాయి కదా, ఆ వచ్చినప్పుడు మిల్లీ సెకండ్స్లో అయితే మనల్ని అలర్ట్ చేస్తుంది. ఈ ఫీచర్ వల్ల మనకి లాభం ఏంటంటే మనకి కాల్ చేస్తాం కదా, నార్మల్ కాల్స్ వస్తున్నాయా లేకపోతే spam calls వస్తున్నాయా, అలాగే మెసేజ్లు కూడా నార్మల్ బ్యాంక్ మెసేజ్లు వస్తున్నాయా లేకపోతే స్పామ్ మెసేజ్లు వస్తున్నాయా అనేది మనకి కాల్స్ రాకముందే మనకి అలర్ట్ చేస్తుంది. అలాగే కొన్ని స్పామ్ మెసేజ్ల వల్ల అలాగే spam calls వల్ల కూడా చాలా మంది అయితే బ్యాంక్లో డబ్బులు అయితే పోగొట్టడం వల్ల అయితే చాలా మంది ఉన్నారు. కొంతమంది అయితే మెసేజ్ల్లో లింక్స్ తెలియక నొక్కడం ద్వారా కూడా స్పామ్ మెసేజ్లు లింకులు నొక్కడం ద్వారా కూడా డబ్బులు అయితే చాలా మంది అయితే పోగొట్టుకున్నారు. ఈ ఫీచర్ అయితే ప్రస్తుతం ఎయిర్టెల్ అయితే తీసుకురావడం జరిగింది. ఇండియాలో ఫస్ట్ టైం అయితే ఎయిర్టెల్ అయితే తీసుకురావడం జరిగింది. అయితే ఫీచర్లు అయితే మిగతా నెట్వర్క్లు కూడా తీసుకొచ్చే అవకాశం అయితే ఉంటుంది. దీని ద్వారా అయితే మనం స్పామ్ నుంచి అలాగే spam calls నుంచి కూడా మనం అయితే బయటపడవచ్చు. అలాగే మనకి ఏదైనా పని పని మీద ఉన్నప్పుడు కూడా ఇబ్బంది కలగకుండా అయితే ఈ స్పామ్ నుంచి ఈ స్పామ్ మెసేజ్ నుంచి అయితే మనం సేఫ్గా అయితే ఉండొచ్చు. అలాగే ఈ ఫీచర్ ఉపయోగించడం వల్ల అయితే మనకి ఎటువంటి ఛార్జెస్ ఉండవని అయితే ఎయిర్టెల్ సీఈఓ అయితే చెప్పడం అయితే జరిగింది.